హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to మన యూట్యూబ్ ఛానల్. ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు పేద తరగతి, మధ్య తరగతి వార ఆలోచన విధానం, కలలు వాళ్ళ యొక్క కలలుగానే మిగిలిపోతున్నాయి. మధ్యతరగతి వాడి కలలు సముద్రంలోని అలలు రెండు ఒకటి, దరికి చేరినట్టే చేరి మాయమైపోతుంటాయి. నిజంగా ఇది వాస్తవమే అనిపిస్తుంది. నిజంగా మధ్యతరగతిలో పుట్టిన ప్రతి యువకుని ఆలోచన ఇది. మనం ప్రతిసారి పెద్దవాళ్ళు అప్పుడప్పుడు అంటుంటారు, ఈరోజు కష్టపడితే రేపు సుఖంగా ఉండొచ్చని. రేపు సుఖపడే రోజులేమో కానీ ఈరోజు కష్టపడే రోజులు మాత్రం పోవడంలే. రేపు ఈరోజు కష్టపడితే రేపు బాగుంటుందేమో అని చెప్పేసి ప్రతిరోజు కష్టపడడం తప్ప మధ్యతరగతి వాడి కలలు కలలుగానే మిగిలిపోతున్నాయి. నిజంగా పేదరికంలో పుట్టిన, మధ్యతరగతిలో పుట్టిన వారు అనేకమైనటువంటి కష్టాలను, నష్టాలను, సమస్యలను ఎదుర్కొంటుంటారు. అంతేకాదు, సమాజంలో ఉండేటువంటి ఎన్నో అవమానాలు, ఎన్నో కన్నీళ్ళు, ఎన్నో ఆటుపోట్లని ఎదుర్కొంటుంటారు. వాటన్నిటికీ మనం ఒకటే. మనం పేదరికంలో పుట్టొచ్చు, కానీ మన చావు మాత్రం పేదరికంలో ఉండొద్దు. నువ్వు ఎన్ని కటిక దరిద్రంలో ఎన్ని రోజులు అనుభవించినా పర్ పర్లేదు, కానీ నువ్వు మాత్రం నిద్ర లేకపోతే తప్పదు. ప్రతిరోజు ఒక నిప్పు కణికలాగా మనం రగులుతూ ఉండాలి. అప్పుడే మన సమస్యల్ని మనం సాల్వ్ చేసుకోగలుగుతాం. మనం చాలా చూడండి, ఒక్కసారి కళ్ళు మూసుకొని ఒక్కసారి ఆలోచించండి. మనం ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆలోచిస్తే మనం యొక్క పరిస్థితులు ఏంటో మన కళ్ళ ముందులు కదలాడుతుంటాయి. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నాం, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం, వాటన్నిటిని మనం ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆలోచిస్తే తెలిసిపోతుంది. అందుకే మరీ మరీ రిక్వెస్ట్ చేసేదంటే, చూడండి, మనం ఎంత కటిక పేదరికం అనుభవించిన అనేక మంది అటువంటి కష్టపడి ప్రతి ఒక్కరూ ప్రయోజకులైన వాళ్ళు ఉన్నారు. అందుకే మీరు కూడా మనం అందరూ ఎంతో కష్టపడి మన అన్నటి పేదరికాన్ని పారదోలాలి. నిజంగా మీరు ప్రతి ఒక చిన్న చిన్న సంఘటనలు, చిన్న చిన్న వాటికే మనం కాంప్రమైజ్ అయిపోతుంటాం. ఉండొచ్చు, ఫ్యామిలీ సమస్యలు ఉండొచ్చు, ఆర్థిక సమస్యలు ఉండొచ్చు, ఇంకా అనేటువంటి సమస్యలు ఉండొచ్చు. కానీ వాటన్నిటినీ మనం అధిగమిస్తున్నాం, మనం కాంప్రమైజ్ కావద్దు, వాటన్నిటికీ తలొగ్గొద్దు. మనం ఎప్పుడైతే వా చిన్న చిన్న సమస్యలకు తలొగ్గినామో మనం జీవితంలో మనం పైకి రాలేం. ఇంకా చాలామంది మనం చూస్తున్నాం చూడండి, ఎంత దీనస్థితిలో, ఎంత ఆలోచన విధానాన్ని మార్చుకోలేక, వాళ్ళ యొక్క జీవన విధానాన్ని, జీవన శైలిని మార్చుకోలేక, వారు ఏ విధ దిశగా ప్రయాణించాలో, వాళ్ళు ఎటు పోవాలో దారి తెలియక, సహకరించే వాళ్ళు లేక, తోడ్పాటును అందించే వాళ్ళు లేక మధ్యతరగతి వాళ్ళు, బీదవాళ్ళు ఆ విధంగానే మిగిలిపోతున్నారు. ప్రతి ఒక్కరూ చేదోడు వాదోడుని అందిస్తూ, ఒకరికొకరు సహాయపడుతూ ప్రతి ఒక్కరు ముందుకు పోతే ఈ పేదరికం, ఈ మధ్యతరగతి అనేది ఉండకుండా పోతుంది. అందుకే నైపుణ్యం ఉన్న వాళ్ళకు, స్కిల్ ఉన్న వాళ్ళకి, వాళ్ళకి తోడ్పాటు లేక, వారికి మధ్యతరగతి వాళ్లకు, పేదవారికి చేదోడు వాదుడు లేక వాళ్ళు ఆ విధంగానే వాళ్ళు అలాగనే ఉండిపోతున్నారు. మనం అందుకనే మనం ఎంత పేదరికంలో పుట్టినా పర్లేదు, మన చావు మాత్రం పేదరికంలో పుట్టొద్దు అని చెప్పేసి ఎంత కష్టపడి రెయిన్ బాల్ వాననక ఎండనక కష్టపడి ప్రతి ఒక్కరం మనం ప్రయోజకులు కావాలని కోరుకుంటూ, మధ్యతరగతి వారి కలలు సముద్రంలోని అలలు రెండూ ఒకటే, దరిద్రం దరి దరికి చేరినట్టు చేరి మాయమైపోతుంటాయి. నిజమా కదా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.